Dear friends, welcome to my channel Murthy123. మనం గతంలో లీలావతి గ్రంథంలో కొన్ని ఫార్ములాల ఆధారంగా చేసుకుని కొన్ని రకాల గుణకారాలు నేర్చుకున్నాము. అదేవిధంగా ఇప్పుడు ఒక కొత్త ఫార్ములాతో గుణకారాలు ఏ రకంగా చేయాలో చూద్దాం. ఈరోజు ఫార్ములా ఏంటంటే యావదోనం తావదూనీకృత్య వర్గం చ యోజయేత్. ఇది ఒక సంస్కృత ఫార్ములా. ఇది దీని యొక్క అర్థం ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. యావదోనం అంటే ఎంత తక్కువో, తావదూనీకృత్య అంత తగ్గించి, వర్గాన్ని జోడించడం. వర్గం చ యోజయేత్ అంటే వర్గాన్ని జోడించడం. ఇది చూడడానికి మనం పలకడానికి కష్టంగా ఉన్నా కానీ ఫార్ములాస్ మనం సమ్స్ చేసేటప్పుడు మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఇది ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోండి, మనకి బేస్ దగ్గరలో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే చాలా ఈజీగా మనకి అప్లికబుల్ అవుతుంది. ఉదాహరణకి ఇప్పుడు మనం ఒక ఎగ్జాంపుల్ ద్వారా చూద్దాం. ఉదాహరణకి 7 ఏళ్ళు చూడాలనుకోండి, 7 × 7, 7 యొక్క వర్గం కనుక్కోవాలనుకుంటే ఇప్పుడు మనం మొదటగా చేయవలసిన పని ఏంటంటే, ఇక్కడ ఏ నెంబర్ ఇచ్చినా కానీ ఫస్ట్ చేయవలసిన పని ఏంటంటే బేస్ ఎంతో కనుక్కోవాలి. అంటే బేస్ అంటే ఇక్కడ పూర్ణాంకము, ఇది ఒక అంకె సంఖ్య కాబట్టి ఒక అంకె సంఖ్యకు దగ్గరలో ఉన్న పూర్ణాంకం ఎంత అవుతుంది, 10 అవుతుంది. ఇది మనం ఈ సమస్యని మన ఇక్కడ ఉన్న బేస్ని ఆధారంగా చేసుకుని మాత్రమే మనం సాల్వ్ చేయాలి. ఇప్పుడు ఏం చేస్తాం చూడండి, యావదోనం అంటే ఇక్కడ మనకి ఈ బేస్లోంచి ఎంత తక్కువ మనం చూడాలి. ఎంత తక్కువ అంటే ఏం చేయాలంటే మనకి ఇచ్చినటువంటి నెంబర్ని తీసేయాలి. 10లోంచి 7 తీస్తే ఎంత, 3. 10లోంచి 7 తీస్తే ఎంత, 3. తర్వాత ముందు మనం ఏం చేయాలంటే ఆ తావదూని కృత్య అంటే మనం అది కూడా మనం తయారు చేసుకున్న తర్వాత మన ఆన్సర్ ఎలా రాయాలో మనం నేర్చుకుందాం. అంత తగ్గించాలంటే ఇప్పుడు మనకి ఇచ్చిన నెంబర్లోంచి ఎంత తక్కువ అయిందో అది తీయాలి. అంటే 7లోంచి 3 తీస్తే ఎంత అవుతుంది, 4. ఈ రకంగా మనం నెంబర్స్ని తయారు చేయాలంటే మొదట మనం చేయాల్సిన పని ఏంటంటే దగ్గరలో ఉన్న దానికి బేస్ రాసుకోవాలి. బేస్ రాసిన తర్వాత ఆ బేస్లోంచి ఇచ్చిన నెంబర్ని తీసివేయాలి. వచ్చిన తర్వాత దాన్ని ఒక నెంబర్ని మనం అలా ఉంచిన తర్వాత ఇక్కడ మనకి ఏ నెంబర్లోంచి ఈ వచ్చిన బేస్ని వచ్చినటువంటి ఇందాక తీసినటువంటి నెంబర్ తీసేస్తే ఎంత వచ్చిందో చూసుకోవాలి. ఇప్పుడు మనం ఈజీగా దీన్ని ఎలా రాస్తారంటే 7 × 7 కాబట్టి ఇప్పుడు దీన్ని ఎలా చేయాలంటే మొదటగా మనం ఇక్కడ ఇచ్చినటువంటి బేస్లోంచి తీసిన నెంబర్ ఏదైతే ఉందో దానికి స్క్వేర్ రాయాలి, దానికి వర్గం రాయాలి. అంటే 3కి వర్గం అవుతుంది 9. దీన్ని కుడివైపున వేస్తాం. తర్వాత ఇక్కడ మనకి ఏ నెంబర్ అయితే మనకి తీగ వచ్చిందో దాన్ని మనం ఇక్కడ వేస్తే కుడి ఎడమవైపున వేస్తే ఈ రకంగా దీని యొక్క ఆన్సర్ మనకి
వస్తుంది.
మనం ముందు బేస్ 10 ఆధారంగా చేసుకుని ఒక సమ్మని చేయడం నేర్చుకున్నాము. ఇప్పుడు బేస్ 100 వచ్చేటట్టుగా మనం, అంటే ఇవన్నీ కూడా బేస్కి దగ్గరలో ఉన్న విలువలు అయితేనే మనకి చాలా ఈజీగా వస్తాయి. ఉదాహరణకు ఇప్పుడు 95ని 95తో గుణించాలనుకోండి, దీని వాల్యూ ఎంతో కనుక్కోవాలి. మొదటగా ఏం చేయాలని చెప్పాము, దీనికి దగ్గరలో ఉన్న బేస్ కనుక్కోవాలి. 95కి బేస్ ఎంత అవుతుంది, దగ్గరలో ఉన్నటువంటి బేస్ 100 అవుతుంది. 100 అయిన తర్వాత ఇప్పుడు మనం ఫార్ములాను అప్లై చేయాలి. యావదూనం తావదూని కృత్య వర్గం చేయేత్ అంటే ఇక్కడ మనకి ఈ బేస్లోంచి ఇచ్చినటువంటి నెంబర్ ఎంత తక్కువ చూడాలి. ఇచ్చిన నెంబర్ని మనం 95ని తీసేస్తాము. తీస్తే ఎంత అవుతుంది, 5 వస్తుంది. వెంటనే ఏం చేయాలని చెప్పాము, దీని ముందు ఏం చేయాలి, దీని యొక్క కుడివైపున దీని యొక్క వర్గం చేయాలి. అంటే వర్గం చేయాలంటే ముందు కుడివైపున దీని యొక్క స్క్వేర్ చేయాలి. అంటే 5 5 25 వేసాము. తర్వాత ఈ ఎడమవైపు నెంబర్ రావాలి అంటే మనకి ఇచ్చిన నెంబర్ ఎంత, 95. 95 నుంచి మనం తీసిన నెంబర్ తీసేయాలి. ఎంత, 90. అంచేత ఇది ఎడమవైపున వేయాలి. అంటే ఈ రకంగా 95 95ని 9025గా మనం చెప్తాం. అదేవిధంగా దీని దగ్గరలో ఇంకొక ఉదాహరణ చూద్దాం. 10 బేస్ 100 బేస్ వచ్చేటట్టుగా ఇక్కడ 92 తీసుకున్నారు అనుకో, 92 92 జర్ ఎంత కనుక్కోవాలి. ఇప్పుడు సేమ్ దానికి మనకి యావదూనం తావదూని కృత్యవర్గం చేయజేత ప్రకారము ఇక్కడ దానికి 92కి బేస్ ఎంత, 100 కాబట్టి ఇక్కడ మనం 100లోంచి ఎంత తీయాలి, 100లోంచి ఎంత తీయాలి, 92 తీయాలి. 100లోంచి 92 తీస్తే ఎంత, 8. వెంటనే ఏం చేయమని చెప్తున్నాము అంటే మనకి ఫార్ములా అర్థమైంది కాబట్టి వెంటనే మనం ఏం చేస్తామంటే ఇక్కడ దీని యొక్క స్క్వేర్ వేస్తాము, 64, 8 యొక్క వర్గం 64. తర్వాత ఏం చేయాలి, 92 నుంచి మనకి ఎంత అయితే వచ్చిందో ఆ నెంబర్ తీసేయాలి. 92 నుంచి 8 తీస్తే ఎంత, 92 నుంచి 8 తీస్తే ఎంత, 84. ఇక్కడ 84 వస్తుందన్నమాట. ఆ రకంగా మనం 92 92ని 8464గా మనం తెలుసుకోవచ్చు. అదేవిధంగా మూడు అంకెల సంఖ్య యొక్క వర్గాన్ని ఏ రకంగా చూడాలో చూద్దాం. ఇది కూడా అన్ని బేస్ దగ్గరలో ఉన్నప్పుడు మాత్రం మనకి ఈజీగా అవుతుంది. ఉదాహరణకు ఇప్పుడు 996 ఇంటూ 996 ఉందనుకోండి, దీన్ని ఏ రకంగా చేయాలి? మొదటగా మనం ఏం చేయమని చెప్పాము, బేస్ ఎంత కనుక్కోవాలి. దీనికి బేస్ ఎంత అవుతుందంటే 1000 అవుతుంది, మూడు అంకెల సంఖ్య కాబట్టి. ఇప్పుడు యావదూనం అంటే ఏం చేయాలంటే 1000లోంచి మనం ఎంత తీయాలి, ఇక్కడ ఇచ్చిన నంబరు 996 తీయాలి. తీస్తే ఎంత అవుతుంది, 4 అవుతుంది. తర్వాత తావదూన కృత్యం అంటే 996లోంచి అక్కడ వచ్చిన నెంబర్ 4 తీస్తే 992 వస్తుంది. ఇక్కడ మీరు ఏం చేయాలంటే ఇక్కడ ముందుగా మనకి ఎడమవైపున 992 వేస్తాము. ఇక్కడ చిన్న మార్పు ఏంటంటే ఇక్కడ దీని యొక్క వర్గం ఎంత అవుతుంది, వర్గం 16 అవుతుంది, 16 అవుతుంది. అయితే ఇక్కడ మనకి బేస్ 3 అంకెలు కాబట్టి ఇక్కడ మనకు వచ్చిన వర్గం 2 అంకెలే కాబట్టి దాని ముందు ఏం చేయాలంటే ఒక 0ని యాడ్ చేయాలి, అంటే 3 అంకెలు సరిపోయేటట్టుగా. అప్పుడు కుడివైపున దీన్ని 0 1 6గా రాస్తాం. ఇందాక మనకి బేస్ 100 వచ్చినప్పుడు కూడా అక్కడ మనకి వర్గం కనుక సింగిల్ డిజిట్ వస్తే అప్పుడు కూడా మాకు 0ని యాడ్ చేయాలి. ఇక్కడ మనకి మూడు అంకెల్లో ఇక్కడ మనకి 2 నెంబర్సే వచ్చినాయి కాబట్టి 0ని యాడ్ చేస్తే ఈ రకంగా దీని యొక్క స్క్వేర్ అనేది వస్తుంది. ఈ రకంగా మనకి 9,92,016గా మనకి వాల్యూ వస్తుంది. ఈ రకంగా మనం ఈ ఫార్ములాను వాడుకుని ఈ సమస్యని చేయవచ్చు. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇందులో ప్రతిదీ కూడా బేస్కి దగ్గరలో ఉన్న నెంబర్ అయితేనే మనకు చాలా ఈజీగా మనం చేయగలుగుతాము. ఈ రకంగా మనం ఈ ఫార్ములాను వాడుకుని చేయొచ్చు friends. Thank you for watching. Please subscribe my channel Murthy123. Thank you.